వ్యవసాయం చేస్తున్న మరియు చేయాలనుకుంటున్న రైతు సోదరులకు నా నమస్కారం. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకండి. ప్రతి ఒక్కరూ వ్యవసాయం చేయాలని కోరిక ఉంటుంది. కానీ మొదట్లోనే ఈ వీడిని చూసి వీటిని కంట్రోల్ చేయలేక చాలామంది వదిలి వదిలిపెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. దీనికోసం చాలా సింపుల్ సొల్యూషన్ ఏం చేస్తూ ఉంటారంటే, గ్రామోజిన్ లాంటి పవర్ఫుల్ కెమికల్స్ని గడ్డి మీద స్ప్రే చేస్తే సింపుల్గా మాడిపోతుంది, తర్వాత మనం వీటి కంట్రోల్ చేయొచ్చు అని అని అందరూ అనుకుంటారు. ఇప్పుడు చేస్తున్న వ్యవసాయం చేస్తున్న వాళ్ళు మోస్ట్లీ ఇదే పని చేస్తూ ఉంటారు. ప్రకృతికి మనం ఎంత నష్టాన్ని చేకూరుస్తున్నాము అంటే, ఈ భూమి మీద ఆధారపడి జీవిస్తున్న జీవరాశుల్లో మనిషే కాదు, ఎన్నో రకాల కోట్లాది జీవరాశులు, వానపాములు ఈ భూమి మీద ఆధారపడి జీవిస్తున్నాయి. దాన్ని మనం అనాలోచితంగా ఈ గ్రామోజిన్ లాంటి పవర్ఫుల్ కెమికల్స్ని కొట్టి ఈ గడ్డిని చంపడమే కాదు, ఆ జీవరాశులను కూడా మనం చంపేస్తున్నాము. మనకి మనం ఎప్పుడైనా ఆలోచించామా, ఎందుకు మనకి అకాల వర్షాలు, పంట చేతికి వచ్చినప్పుడే వర్షం కురవడం, అది నోటి వరకు వెళ్ళకపోవడం, రైతు ఎన్నో నష్టాల్ని చవిచూస్తున్నాడు. దీనికి కారణం ఎప్పుడైనా ఆలోచించారా? మనం ప్రకృతికి ఏదైతే ఇస్తున్నామో తిరిగి ప్రకృతి మనకి అదే ఇస్తుంది. ఇంతకు మునుపు ప్రతి ఇంటిలోనూ పాడి పరిశ్రమ రెండు కంబైన్డ్గా ఉండేది. ప్రతి ఇంటిలోనూ రెండు గేదెలు, రెండు ఆవులతో ఇల్లు కలకల్లాడుతూ ఉండేది. ఇప్పుడు అంత కమర్షియల్ లైఫ్ జీవితాన్ని జీవిస్తున్నాం కదా. అందరూ దానికి ఎంత పెడుతున్నామో ఎంత వస్తున్నది అని ఆలోచించి ప్రతి ఒక్కరూ ఈ పాడి ఈ పశువులను పెంచడం ఆపేశారు. దీని పర్యవసానంగా మనిషి కష్టపడలేకపోతున్నాడు. ప్రతిదానికి ఈజీ సొల్యూషన్స్ని ఎంచుకోవడం వల్ల మనిషి వలన మనిషి అనారోగ్య పాలవుతున్నాడు. కేవలం వ్యవసాయం అంటే చదువుకోని వాళ్ళు మాత్రమే చేసేది కాదు. చదువుకున్న వాళ్ళు ముందుకు వచ్చినప్పుడే దీనిలోని సైంటిఫిక్ రీజన్స్ని చూసి మన సనాతన ధర్మాన్ని ప్రోత్సహించి ప్రతి ఒక్కరూ వ్యవసాయం దాని గొప్పతనాన్ని గొప్పతనాన్ని తెలుసుకొని అందరూ ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ప్రకృతికి సాయం చేసే పద్ధతులతోనే వ్యవసాయం చేద్దాం. ప్రకృతిని కాపాడుదాం, ప్రకృతి మనల్ని కాపాడు.